ఇప్పుడు Peddapuram అంతా వ్యభిచార రహితంగా ఉన్నట్టు కనిపిస్తుంది, కానీ జరుగుతున్నది హైటెక్ వ్యభిచారం. అక్కడి నుంచి అమ్మాయిల్ని వేరే ఏరియాస్కి పంపుతున్నారు, దేశ నలుమూలలా తిప్పుతున్నారు. వేరే ఏరియాస్ నుంచి Peddapuram అండ్ సరౌండింగ్ ఏరియాస్కి, అక్కడ ఉండే లాడ్జెస్కి చాలా పెద్ద ఎత్తున అమ్మాయిలు నెల 2 నెలలు ఇలా ఉండి వెళ్తున్నారు. మొత్తం ఆపరేట్ అయ్యేది కేర్ ఆఫ్ Peddapuram నుంచి. 5 ఏళ్ల క్రితం ఒక అమ్మాయిని ఈ ప్రాస్టిట్యూషన్ రొంపులోకి Gollavilli Bharathi అనే ఈ ప్రాస్టిట్యూషన్ రాకెట్ నిర్వాహకురాలు with the support of police దించితే ఆమె తనకు పుట్టిన పాపని మళ్ళీ తను దక్కించుకోవడానికి చాలా పెద్ద పోరాటం చేసింది. అదంతా కూడా ఆమె ఇక్కడ నాకు వచ్చి నరేట్ చేసింది. ఒకసారి కంప్లీట్ గా చూడండి. సో ఈ ఇష్యూ ఖచ్చితంగా ఈమె ఒక్కదాని సమస్య కాదు.
ఆవిడ దగ్గరికి అధికారులు వస్తారు మేడం, పోలీసు వాళ్ళు వస్తారు మేడం, పోలీసు వాళ్ళు కూడా వస్తారు మేడం.
అధికారులు, పోలీసులు.
అది కూడా పోలీసు వాళ్ళు వచ్చేమని ఫోన్ చేస్తారు మేడం. ఎవరు లేకపోతే లోపలికి వచ్చేసి కొత్త అమ్మాయి వచ్చిందంటే చిన్న అమ్మాయి కంపల్సరీ ఉంటారు మేడం. ఉన్నాక లోపల టార్చర్ వేరేగా ఉంటుంది మేడం. తెలుసు మేడం. నా దగ్గర వచ్చి వెళ్ళాను మేడం, వెళ్ళాను మేడం, వెళ్ళాను మేడం.
మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా పోలీసులతో? పోలీసులు మీ మీద?
కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళాను మేడం, పోలీసు వాళ్ళ దగ్గర కాకినాడ నుంచి పోలీసు వాళ్ళు వస్తారు, సామర్లకోట పోలీసు వాళ్ళు మేడం, కానిస్టేబుల్స్ మేడం, వాళ్ళందరూ వస్తారు మేడం. లేకపోతే వాళ్ళు రాకపోతే కానీ ఫోన్ భారతికి ఫోన్ చేస్తారు మేడం, అక్కడ పంపించాను మేడం. వీళ్ళు పంపిస్తే ఈవిడ సపోర్ట్ వస్తారు కదా మేడం, ఏ కేసు అంటూ లేకుండా చేస్తారు మేడం. అవన్నీ కాశ్మీర్లో తీయించుకున్నాయి మేడం. అమ్మాయిల చేత
వీళ్ళిద్దరూ కూడా పోలీసులు. అమ్మాయిల్ని తీసుకెళ్లి బలవంతంగా వ్యభిచారం చేస్తున్న ఒక మహిళ చుట్టూ ఉన్న వాళ్ళు, ఆమె మీద ఇలా ఈగ వాలకుండా కాపు కాస్తున్న వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే ఒక కానిస్టేబుల్ అండ్ ఒక హోంగార్డు.
ఆ డబ్బుతో ఎంజాయ్మెంట్ మేడం.
వీళ్ళిద్దరూ అంటే పబ్లిక్గా ఈ హోంగార్డు, ఈ కానిస్టేబుల్ ఇద్దరు ఆమెతో రిలేషన్షిప్ కొనసాగిస్తున్నారు.
అవును, నన్ను మళ్ళీ బెదిరిస్తుంది మేడం, నువ్వు పోలీసు వాళ్ళు ఇచ్చావు, వాళ్ళు వచ్చాక నిన్నేం బతికిస్తారు ఏంటి అని అంటుంది మేడం.
ఓకే. పెద్దాపురంలో ప్రాస్టిట్యూషన్ నడిపే ఆమెతో కలిసి అక్కడుండే లోకల్ పోలీసులు ఇలా కశ్మీర్లో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారు. ఆమెతో అంత క్లోజ్ రిలేషన్స్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పే సాక్ష్యాధారాలు ఇవి.